హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్అధిక పెన్షన్పై కేంద్రం కీలక ప్రకటన. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అధిక పెన్షన్కు సంబంధించి వివరాలు సమర్పించేందుకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ మరింత గడువు ఇచ్చింది. ఉద్యోగుల వేతన వివరాలు అప్లోడ్ చేసేందుకు వచ్చే ఏడాది జనవరి ముప్పై ఒకటి వరకు సమర్పించే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు కార్మిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఇంకా మూడు పాయింట్ ఒకటి లక్షల మంది ఉద్యోగుల అధిక పెన్షన్ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్లు వెల్లడించింది. వేతన వివరాలను అప్లోడ్ చేసేందుకు సమయాన్ని పొడిగించాలని ఎంప్లాయర్స్ అండ్ ఎంప్లాయర్స్ అసోసియేషన్ నుంచి కార్మిక శాఖకు వినతులు వచ్చాయి. దీంతో అనేక సార్లు గడువును పొడిగించారు. ఈ ఏడాది మే ముప్పై ఒకటి నాటితో డెడ్లైన్ ముగిసినప్పటికీ వ్యాలిడేషన్ ఆఫ్ ఆప్షన్, జాయింట్ ఆప్షన్కు సంబంధించి ఇప్పటికీ మూడు పాయింట్ ఒకటి లక్షల దరఖాస్తులు ఎంప్లాయర్స్ వద్ద పెండింగ్లో ఉన్నట్లు గుర్తించింది. దీంతో ఈ గడువును రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటి వరకు పెంచుతున్నట్లు తాజాగా ప్రకటించింది. పెండింగ్లో ఉన్న దరఖాస్తులను వెంటనే పూర్తి చేసేందుకు ఇదే చివరి అవకాశం అని మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.